Kadapa, నా పేరు రవీంద్రారెడ్డి. కడప జిల్లా చక్రాయపేట మండలం ఎర్రబొమ్మనపల్లి గ్రామం జౌరిడియారపల్లి వాసిని. నేను గత 10 సంవత్సరాల నుంచి 10 ఎకరాల పొలం ఉంది నాకు. 10 ఎకరాల పొలంలో వ్యవసాయం చేస్తున్నాను. 2 సంవత్సరాల ముందు PMDS పద్ధతి కింద వెంకటేష్ గారు వచ్చి నాకు PMDS వేయండి సార్ బాగుంటుంది అంటే నేను అప్పటి నుంచి PMDS 2 ఎకరాల్లో వేశాను చూస్తామని. తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చింది. దాంట్లో రిజల్ట్స్ వచ్చిందని చెప్పి నెక్స్ట్ లాస్ట్ ఇయర్ వచ్చి 5 ఎకరాల్లో PMDS పద్ధతి కింద 20 రకాల విత్తనాలు తీసుకొని 20 రకాల విత్తనాలు వేసి పంట పెట్టాను. ఆ PMDS పద్ధతిలో చేయటం వల్ల ఈ 20 రకాల విత్తనాలు వాడటం వల్ల రకరకాల పోషకాలు పొలానికి అంది మంచి దిగుబడిని ఇచ్చింది. అప్పుడు పోయినసారి 5 ఎకరాలు వేసినట్టు ఇప్పుడు నాకున్న 10 ఎకరాలు మొత్తంలో ఈ పొలం అంతా PMDS పద్ధతి కింద 20 రకాల విత్తనాలు తీసుకొచ్చి ఇప్పుడు ఈ పొద్దు చల్లుతున్నాను. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా నేను ఈ పని చేయగలుగుతున్నాను. దీనివల్ల మా ఊర్లో 10, 15, 7-8 మంది రైతులు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఈ అన్ని కిట్టు తయారు చేసుకున్నారు. 15 రకాల విత్తనాలు కిట్టు తయారు చేసుకొని వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు నేను వేస్తున్నాను, రేపు మన్నాడు వాళ్ళు కూడా ఊర్లో వాళ్ళు వేస్తారు. ఈ పద్ధతిలో చేయడం వల్ల పొలానికి కూడా వ్యాధులు తగ్గి మంచి పోషకాలు అందడం వల్ల మంచి దిగుబడి వస్తుంది. ఆ పొలం కూడా పంట పూర్తి అయినంత వరకు బాగా పసుపచ్చదనంలో ఉండి ఎలాంటి వ్యాధి అనేది లేకుండా మంచి దిగుబడి వచ్చింది సార్. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్తే అండి. నా పేరు ప్రతాప్. నేను వైఎస్ఆర్ జిల్లా చక్రాయపేట మండలం మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నా నేచురల్ ఫార్మింగ్లో. ఇప్పుడు మనము ఇక్కడ వైబీపల్లెలో కేఆర్గుడి యూనిట్లో వైబీపల్లెలో రవీందర్ రెడ్డి అనే రైతు పొలంలో ఉన్నాం. ఇక్కడ ఈయన ఏంటంటే వరి రైతు అనమాట. మెయిన్ క్రాప్ ఈయనకు వరి. ఇతను ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో గత 2 సంవత్సరాల క్రితము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో PMDS గురించి చెప్పిన తర్వాత నమ్మి 20 రకాల విత్తనాలతో 2 ఎకరాల పొలంలో మొదలుపెట్టినాడు అనమాట. మొదలుపెట్టిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత భూసారం పెరిగింది, పశువులకు మేత వచ్చింది. కలిదున్ని చేయడం వల్ల భూమి సారం పెరిగి రోగ నిరోధక శక్తి పెరిగి మంచిగా రిజల్ట్ వచ్చి దిగుబడి బాగా వచ్చిందని బాగా నమ్మి గత సంవత్సరంలో మన ఇక్కడున్న ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వెంకటేష్ వసంత కుమార్ సాయంతో 5 ఎకరాల పొలంలో PMDS చేయడం అనేది మొదలుపెట్టినారు. దాని తర్వాత దాన్ని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటా మన డిఎంఎంటి మస్తాన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటా ఆ కషాయాలు ద్రావణాలు పూర్తి స్థాయిలో మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేయడంతో ఈరోజు ఏమైందంటే ఈ సంవత్సరంలో ఆయనకున్న టోటల్ భూమి హోల్ ల్యాండ్లో మొత్తం 10 ఎకరాల ల్యాండ్లో కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో PMD చేసి తర్వాత వరి ప్రధాన పంటలు మన పూర్తి రాజులేని అంశాలలో మోడల్గా వేయడానికి ఏ గ్రేడ్ మోడల్లో వరి వేయడానికి సిద్ధమై ఈరోజు 10 ఎకరాలలో కూడా 20 రకాల విత్తనాలతో PMDS వేయడం అనేది మొదలుపెట్టాడు. సో అన్నను చూసి చాలామంది మన కేఏపీ క్యాంపెయిన్లో కూడా మన ఈ గ్రామంలో నిన్న కేఏపీ క్యాంపెయిన్ అనేది జరగడం మొదలుపెట్టిన క్యాంపెయిన్ గ్రామ సభలో కూడా ఉత్తమ రైతుగా, ఆదర్శ రైతుగా అన్నను సెలెక్ట్ చేసుకొని అన్న ద్వారా వాళ్ళ అనుభవాలు కూడా గ్రామ సభలో చెప్పడం మొదలుపెట్టినాము, చెప్పడం జరిగింది. అక్కడ ఒక 6 మంది 7 మంది రైతులు అన్న పొలం చూసి, అన్న మాట్లాడే విధానం చూసి ముందుకు రావడం జరిగింది. వాళ్ళకి ఈరోజు PMDS kit కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా వాళ్ళు కూడా ఇదే ప్లాట్లో కంఫర్ట్ బ్లాక్ రూపంలో అన్న పక్క పొలంలోనే అందరూ కూడా PMDS వేసి వరి అనేది మోడల్గా వేయడానికి సిద్ధం అవ్వడం జరిగిందనమాట. సో ఈ ఊర్లో ఈ గ్రామం సంబంధించి ఆదర్శ రైతుగా తీసుకొని అన్న ద్వారా PMDS ముందు తీసుకెళ్తున్నాం మేమందరం కూడా. సో ఈ 10 ఎకరాల పొలంని మనం ఈ రోజుతో PMDS వేసి స్టార్ట్ చేసి ఇంకా ముందు ముందు రోజుల్లో ఈ గ్రామంలో ఉండే ప్రతి రైతును కూడా PMDS వేసి అందరికి కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రావడానికి రప్పించడానికి మేము అనేది ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. Thank you అండి.